హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome back to Andhra and Telangana family vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి శ్రావణ మాసం స్పెషల్ varalakshmivratham రోజు అన్నమాట. నేనైతే ఆ రోజు ఎర్లీగా ఫోర్ థర్టీకే లేచేసి హెడ్ బాత్ చేసేసాను. ఇంకా తెల్లవారలేదన్నమాట. సో నైట్ అంతా వర్షం పడి అప్పుడప్పుడే ఆగిపోయింది. క్లైమేట్ అయితే చాలా చాలా బాగుంది. ఇక నైటే పూజకి కావాల్సిన సామాన్ అంతా కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇల్లంతా డీప్ క్లీనింగ్ కూడా వన్ వీక్ ముందే చేసేసుకుంటానన్నమాట. ఇక పూజ కోసం ఐదు రకాల ప్రసాదాలు అయితే చేసుకుంటాం కదా, వాటికి కావాల్సిన అన్నీ కూడా ముందు రోజే నానపెట్టేసుకున్నాను. నాకైతే varalakshmivratham చాలా స్పెషల్ అన్నమాట. ఏ పండుగ చేసుకున్నా చేసుకోకపోయినా కూడా varalakshmivratham అయితే తప్పకుండా చేసుకుంటాను. పెళ్ళి అయిన వన్ ఇయర్ నుండి స్టార్ట్ చేశానన్నమాట. ఇక ప్రతి ఇయర్ చేసుకుంటూనే వస్తున్నాను. అర్ణవ్ కడుపులో ఉన్న వన్ ఇయర్ మాత్రం చేసుకోకూడదు కాబట్టి చేసుకోలేకపోయాను. ఇక పండుగ రోజు ముందుగా పొయ్యిని పూజించే పనితో అయితే స్టార్ట్ చేశాను. చక్కగా పసుపు కుంకుమ పెట్టి పూజించానన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి గడప కూడా పూజించాను పసుపు కుంకుమలతో. నా గొంతు అయితే ఇంకా సెట్ కాలేదు, ప్లీజ్ కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఈసారి varalakshmivrathaనికి మా అత్తయ్య వాళ్ళు కూడా మాతో ఉన్నారన్నమాట. సో ఇక్కడ మీరు చూసినట్టయితే మా అత్తయ్య పిండితో ముగ్గు అయితే వేస్తున్నారు. ఇక అప్పుడప్పుడే తెల్లవారుతుందన్నమాట. అభి కూడా ముందు రోజే పూజకు కావాల్సిన సామాన్ అంతా కూడా తెచ్చిపెట్టారు. ఇక మా హెల్పర్ కూడా ఇప్పుడిప్పుడే వచ్చి ఇల్లంతా క్లీన్ చేస్తుంది. నైట్ అంతా వర్షం పడడం వల్ల క్లైమేట్ అయితే చాలా బాగుంది. ప్రతిరోజు ఇంట్లో పనులతో వర్క్స్తో సతమతం అయిపోతూ ఉంటాం కదా, బట్ ఏదైనా పండుగ ఉంటే మాత్రం ఎక్కడ లేని జోష్ వచ్చేస్తుంది కదా. ఇంటి ముందు చక్కగా ఇలా ముగ్గు అయితే వేసేసుకున్నాము. ఇక గడప కూడా ముందుగానే అలంకరించాను. ఇక్కడ మీరు చూసినట్టయితే ఇప్పుడు పసుపు కుంకుమలు దిద్దుతున్నాను. ఈసారి varalakshmivrathaనికి మా అత్తయ్య హెల్ప్ ఉండడం వల్ల వ్రతం పనులు చాలా ఫాస్ట్గా అయితే అయిపోయాయి.
వ్రతంకి కావాల్సిన సామాన్లన్నీ కూడా ముందుగానే తెచ్చి పెట్టేసుకున్నాను అన్నమాట. ఈ బ్యాక్ డ్రాప్ వచ్చేసి కూడా హైదరాబాద్లో తీసుకున్నాను. బనానా లీవ్స్తో చాలా బాగుంది, చాలా నచ్చింది నాకు. ఇక డ్రెస్ చేంజ్ చేసేసుకొని శారీ కట్టుకొని త్వరగా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. మీరు ఇక్కడ చూసినట్టయితే పూజ ఎప్పుడో అయిపోయింది. నేనైతే పూజ చాలా నిష్టగా చేస్తాను, అందుకే షూట్ చేయలేకపోయాను అన్నమాట. నాకైతే పూజ చేసేంతసేపు చాలా పాజిటివ్గా అనిపించింది, చాలా చాలా పీస్ఫుల్గా, చాలా మంచిగా ప్రశాంతంగా అనిపించింది అన్నమాట. ఆ ఫీలింగ్ని ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు. సీరియస్లీ గాయ్స్, varalakshmivratham చేసుకుంటే ఎంతో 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 పాజిటివ్గా అనిపిస్తుంది. ఆల్సో మనకి మన ఫ్యామిలీకి ఎలాంటి ఫ్యామిలీ ఇష్యూస్ ఉన్నా, ఫినాన్షియల్గా ఇష్యూస్ ఉన్నా కూడా క్లియర్ అవుతాయని చెప్పేసి నేను గట్టిగా నమ్ముతాను. ఆల్సో పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత కాలనీలో వాళ్ళందరినీ కూడా వాయనానికి పిలిచొచ్చాను. నేనైతే ఈవినింగ్ టైమే ఇస్తానన్నమాట తాంబూలం. సో ఇంకా పూజ కంప్లీట్ అయిన తర్వాత చేసుకున్న పలహారాలన్నీ కూడా ఇంట్లో అందరం కలిసి కూర్చొని అరిటాకులో పెట్టుకొని భోంచేసామన్నమాట. ఆ రోజు ఐదు రకాల ప్రసాదాలు అయితే చేసుకున్నాము. పప్పు సుకి, పులిహోర, పరమాన్నం, అమ్మవారికి ఎంతో ఇష్టమైన దద్దోజనం అండ్ గారెలు. ఆల్సో ఐదు రకాల పళ్ళుతో అయితే పూజ చేసుకున్నాను. రోజు ఇలా ఇంటి ముందు ముగ్గేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ మేము వచ్చేసి కాంపౌండ్ ముందే వేసుకుంటాం అన్నమాట. బట్ ఏదైనా పండుగ రోజుల్లో మాత్రం ఇలా గుమ్మం ముందు కూడా ముగ్గేసుకుంటాము. చూడడానికి చాలా బాగుంటుంది కదా. మనం ఆ రోజు చేసే ప్రతి ఒక్క పని కూడా వ్రతం కిందకే వస్తుందన్నమాట. సో వ్రతం చేసే టైంలోనే కాదు, వ్రతం కోసం ముందు పడిన కష్టం కూడా ఎంతో పూజా ఫలితాన్ని అయితే ఇస్తుంది. ఈ విషయాన్ని మా ఇంటి దగ్గర ఒక పూజారి గారైతే నాకు చెప్పారు. ఇక సాయంత్రం అవగానే చక్కగా మళ్ళీ స్నానం చేసి మళ్ళీ హారతి ఇచ్చి దీపం పెట్టి అందరి కోసం ఇవ్వాలనుకున్న వాయనాన్ని కూడా సిద్ధం చేసుకున్నాము. ఆల్సో పిలిచిన వారందరూ రావాలని మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నానన్నమాట. ఆ రోజున ఇంటికొచ్చి వాయనం తీసుకునే ప్రతి ఒక్కరూ అమ్మవారితో సమానం. అందుకే వచ్చిన ప్రతి అమ్మవారికి కూడా పసుపు కుంకుమలు ఇచ్చి ఈ తాంబూలం ఇచ్చి ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకున్నాను. చిన్న పెద్ద అని తేడా లేకుండా కూడా ప్రతి ఒక్క అమ్మవారి దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకోవడం చాలా మంచిది. చేసిన ప్రతి ఒక్కటి కూడా చాలా నిష్టగా చాలా మనస్ఫూర్తిగా చేశానన్నమాట. అందుకే వ్రతం మొత్తం కంప్లీట్గా కవర్ చేయలేకపోయానన్నమాట.
సో ఆ షార్ట్స్ అన్నీ కూడా నేను పెట్టలేకపోతున్నాను. బట్ పూజ అయితే చాలా చాలా దిగ్విజయంగా అయితే జరిగింది. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది ఆ రోజు. ఎందుకంటే పిలిచిన ప్రతి ఒక్కరు వచ్చి వాయనం తీసుకున్నారు. బట్ ఒక్కరు రాలేకపోయారు, ఎందుకో తెలీదు, అందరికీ వీలు పడదు కదా. సో వారి ప్లేస్లో వేరే వాళ్ళు అయితే వచ్చారు. సో మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.